దిల్ల శ్రీపాదరావు పంతొమ్మిది వందల ముప్పై ఐదు మార్చి రెండవ తేదీన జన్మించారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ పదమూడున మరణించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ రాజకీయ నాయకుడు శాసనసభ స్పీకర్గా సేవలు అందించారు శ్రీపాదరావు తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాల్పల్లి జిల్లా కాటార మండలంలోని ధన్వాడ గ్రామంలో మౌలి పటేల్ రాధాకృష్ణయ్య కమలాబాయి దంపతులకు జన్మించారు ఎస్ఎస్సీ వరకు పూర్తి చేశారు మందండి చేశారు ఆ తర్వాత హైదరాబాద్లో ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేసి నాగపూర్లో న్యాయవాద విద్య ఎల్ఎల్బి పూర్తి చేశారు శ్రీపాదరావు తన రాజకీయ ప్రస్థానాన్ని ధన్వాడ గ్రామ సర్పంచ్గా ప్రారంభించి తర్వాత మహాదేవ్ పూర్ సమితి అధ్యక్షుడిగా ఎల్ఎంబి చైర్మన్గా పనిచేశారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరఫున మందనీ శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గేను పొందారు మొత్తం మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన ఎన్నికై శాసనసభ స్పీకర్గా కూడా సేవలు అందించారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ పదమూడున మహదేవ్పూర్ మండలం అన్నారం గ్రామంలో నక్సల్స్ దాడిలో శ్రీపాదరావు మరణించారు ఆయన మరణం రాష్ట్ర రాజకీయాలను కుదిపేసింది శ్రీపాదరావు కుమారుడు దుద్దిల్ల సీతార్ కూడా రాజకీయాల్లో సుపరిచితులు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఐటీ పరిశ్రమల శాఖ మంత్రిగా పరిశ్రమ అసెంబ్లీ వ్యవహారాల మంత్రిగా పని పనిచేస్తున్నారు రెండు వేల ఇరవై ఐదులో శ్రీపాదరావు ఎనభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి ఈ సందర్భంగా హైదరాబాద్లోని ట్యాంక్ బుండ్పై శ్రీపాదరావు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది శ్రీపాదరావు సేవలు నాయకత్వ లక్షణాలు నేటి రాజకీయ నాయకులు స్ఫూర్తిదాయకంగా నిలిచాయి జిల్లా శ్రీపాదరావు విపక్షాల విమర్శన స్వరక్షణ పావులు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు లోంచేసినా ఎంతో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నిర్వహించి సమర్థ ఆంధ్రప్రదేశ్ నిర్వహించి సమర్థులైన స్పీకర్గా విఖ్యాతి పొందారు సో సరీ వీరు ఎవరిని నొప్పించకుండా ఎంతో హుందాగా నిష్పక్షపాతగా వ్యవహరించేవారు అందుకే వీరు అజాత శత్రువుగా పేరు పొందారు గ్రా పంతొమ్మిది వందల అరవై ఏడులో మంతని ల్యాండ్ మార్ట్ గేజ్ బ్యాంక్ అధ్యక్షులుగా ని వరుసగా మూడు సార్లు అధ్యక్ష పదవి వీరిని నివరించింది పంతొమ్మిది డెబ్బై ఐదు నుంచి ఎనభై డెబ్బై ఎనిమిది వరకు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడు వరకు మహోదయపూర్ సమితికి ఉపాధ్యక్షులుగా పనిచేశారు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై మూడులో మందని నియోజకవర్గం నుంచి శాసనసభ తొలిసారి ఎన్నికయ్యారు తర్వాత ఎనభై ఆరు మార్చి నుంచి ఎనభై తొమ్మిది వరకు కొనసాగారు తొంభై ఒకటి ఆగస్టు పంతొమ్మిది శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ఎప్పుడు అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్న ఆయన ఇప్పుడు కాంగ్ అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఎన్టీ రామారావు ఉమ్మడి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీకి చెందిన వీరి అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదించడం విశేషం ప్రజలు ఎన్నుకున్న వారి బాధ్యతలు సక్రమంగా నిర్వహించకుంటే వారు సంతృప్తికరంగా ప్రజలకు సేవలు అందించకుంటే అలాంటి వారిని పదవులను తప్పించి వెనక్కి పంపించడానికి ప్రజలకు రీకాల్ హక్కు ఉండాలని సభలను వెలుపల వీరు తరచూ చెప్పేవారు ప్రజలకు రీకాల్ హక్కు ఉంటే ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే అయినా ప్రజలకు భయపడతారని ప్రజలకు అందుబాటులో ఉంటాడని వారు అనే తక్కువ పాల్పడకూడదని పాల్పడాలని వీరే చెప్పారు